జాతిపిత మహాత్మా గాంధీ చూపిన అహింస, సత్యాగ్రహ స్ఫూర్తితోనే సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మంత్రి నిర్మల్ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్క్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీజీ చూపిన బాటలోని అహింసా మార్గంలోనే సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు. గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అమలు చేస్తూ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సీఎం కేసీఆర్ నిజం చేస్తున్నారని పేర్కొన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ కన్న కలను సాకారం చేద్దామని సూచించారు.
2 అక్టోబర్ అంటేనే మహాత్మా గాంధీ స్వతంత్రాన్ని సాధించి పెట్టినటువంటి ఒక అహింసా పద్ధతిలో భారతదేశానికి పోరాటం చేసి మనకు స్వతంత్రం సాధించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. 153వ జన్మదిన సందర్భంగా ఈరోజు భారతదేశంలో మరి ఢిల్లీలో ప్రతి ప్రాంతంలోనూ గ్రామ గ్రామంలోనూ ఈరోజు మహాత్మా గాంధీకి మరి నివాళులు అర్పించడం జరుగుతుంది. వారికి పూలదండ వేసి మరి వారందరం కూడా జ్ఞాపకం చేసుకొని ఒక అహింసా పద్ధతిలో మనకు స్వతంత్రం సిద్ధించినటువంటి వ్యక్తి, అదే పద్ధతిలోనే మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అహింసా పద్ధతిలోనే తెలంగాణ మనం సాధించుకున్నటువంటి విషయాలను.